హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇది నాకు తెలిసి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లోనూ ఉంటుందనుకుంటున్నానండి. మనం ఎన్నిసార్లు చెప్పినా పిల్లలు వినరు, ఎందుకంటే ఇలా చేయడం వాళ్ళకి సరదా కదా. అలాగని వాళ్ళని ఏమీ కూడా అనలేము. మనం వాళ్ళ పక్కన ఉన్నప్పుడు ఎలాగోలాగా చేయొద్దు అని కంట్రోల్ చేస్తాం, కానీ మనం పక్కకు వెళ్ళగానే నెక్స్ట్ మినిట్ వాళ్ళ టాలెంట్ మొత్తం చూపించేస్తారు. ఈ పాటికే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, ఇలా గోడలపై పిల్లలు పెన్సిల్స్, పెన్, స్కెచ్లతో రాసిన గీతలు, ఈ మరకల్ని ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. మీకు ఉపయోగపడే చాలా tips ఈ వీడియోలో ఉన్నాయండి. 99% నేను చేసిన ఈ ట్రిక్ వల్ల అయితే గోడలపై ఉన్న మరకలను క్లీన్ చేసుకోగలిగానండి. అందుకని ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడగలరండి. నేను ఈ మరకలను ఎలా క్లీన్ చేశానో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. అలాగే మేము చేసే మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. గోడలపై ఉన్న మరకలను క్లీన్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి మనం బౌల్స్ క్లీన్ చేస్తాం కదా, ఆ లిక్విడ్ని వేసుకోవాలండి. తర్వాత వెనిగర్ని వేసుకోవాలి. తర్వాత టూత్పేస్ట్ని వేసుకోవాలండి. ఇవి మూడింటిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఒకవేళ వెనిగర్ లేకపోతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. ఇదంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పాత టూత్ బ్రష్ని తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా మనం కలుపుకున్న మిశ్రమాన్ని తీసుకుని గోడలపై మరకలు ఉన్న చోట ఈ విధంగా నెమ్మదిగా అప్లై చేసి రబ్ చేసుకోవాలండి. ఈ లిక్విడ్ కింద బండలు లేదా టైల్స్ మీద పడకుండా ఏదైనా క్లాత్ వేసుకుంటే మంచిదండి. అలాగే డస్ట్ అలర్జీ ఉన్నవారు మాస్క్ లేదా స్కార్ఫ్ కానీ టవల్ కానీ అడ్డు పెట్టుకొని క్లీన్ చేసుకోవాలండి. అలాగే మీకు అందుబాటులో ఉంటే చేతులకు గ్లౌజులు వేసుకోండి. ఇలా లిక్విడ్తో అంతా రబ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని లేదంటే ఒక స్పాంజ్ తీసుకొని దాన్ని క్లీన్ చేసుకోవాలండి. ఈ గోడలపై ఉన్న మరకలు క్లీన్ చేసిన తర్వాత నేను అబ్జర్వ్ చేసిన విషయాలన్నీ మీతో పంచుకుంటున్నానండి. మనం మిక్స్ చేసిన ఈ మిశ్రమాన్ని బ్రష్ సహాయంతో గోడలపై రాసిన వెంటనే రబ్ చేస్తే అంత ఈజీగా పోదండి. మనం ఒక 2-3 నిమిషాల పాటు దానిని అలాగే వదిలేసి తర్వాత రబ్ చేసామంటే త్వరగా క్లీన్ అవుతుందండి. అలాగే ఎక్కువసేపు రబ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మా ఇంట్లో లాగే మీ ఇంట్లో కూడా ఇలా గోడలపై మరకలు ఉంటాయని వాటిని ఈజీగా ఎలా క్లీన్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందండి.
ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. నేను క్లీన్ చేసిన ఈ వాల్స్ ఎలా ఉన్నాయో ఒక్కసారి చివరిలో చూపిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే స్మూత్ బ్రష్ని మాత్రమే యూస్ చేయండి. ఎక్కువ రఫ్గా ఉన్న బ్రష్ యూస్ చేశారంటే గోడలపై గీతలు పడతాయండి. అలాగే గోడపై ఉన్న పెయింట్ లేదా కోటింగ్ కూడా పోయే ఛాన్స్ ఉంది. అందుకని నెమ్మదిగా క్లీన్ చేసుకోవాలండి. ఇంకా ఏంటంటే ఫస్ట్ గోడంతా ఒకేసారి రబ్ చేయకుండా ఒక్కో పార్ట్ కొద్ది కొద్దిగా రబ్ చేసుకుంటూ దాన్ని క్లీన్ చేసుకోవాలండి. ఇలా లిక్విడ్ అప్లై చేసిన తర్వాత ఒక వెట్ క్లాత్ని లేకపోతే స్పాంజ్ని తీసుకొని ఈ విధంగా నిదానంగా రబ్ చేసిన చోట క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఇదే విధంగా మిగిలిన చోట కూడా క్లీన్ చేసుకోవాలండి. మనం తీసుకున్న లిక్విడ్ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ క్లీన్ చేసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ కూడా కలుపుకుంటే వేస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఇలా మరకలు ఉన్న చోట అప్లై చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలండి. సో ఇలా నేనైతే గోడ మొత్తం క్లీన్ చేశానండి. ఇక్కడ బాగా థిక్గా ఉన్న చోట లైట్గా ఉందండి. ఇంకా మిగతా పెన్ను పెన్సిల్తో గీసిన వాటితో మాత్రం పూర్తిగా క్లీన్ అయిపోయిందండి. ఇక్కడ చూడండి, ఒక్కసారి చూస్తున్నారు కదా, చాలా బాగా క్లీన్ అయిపోయిందండి. మీకు ముందే చెప్పాను కదా, డస్ట్ అలర్జీ ఉన్నవారు ఖచ్చితంగా మాస్క్ వేసుకునే చేసుకోండి. కొందరికి ఈ లిక్విడ్ అంటే ఈ స్మెల్ పడదు కదా, అలాంటి వాళ్ళు తప్పకుండా మాస్క్ వేసుకుని లేదంటే టవల్ అయినా అడ్డు పెట్టుకుని క్లీన్ చేసుకోవడం మంచిదండి. ఈ లిక్విడ్ కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇంట్లో లేని టైంలో చేసుకుంటే చాలా మంచిదండి. సో చూసారు కదా, గోడలపై ఉన్న మరకలను నేను ఏ విధంగా క్లీన్ చేశాను అనేది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. Thank you.